హలో అండి, welcome back to Udaya village vlogs. చాలా డేస్ తర్వాత ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. హైదరాబాద్ నుండి ఊరికైతే వచ్చేసామండి. మేము వచ్చేసామని చెప్పేసి మా చెల్లి వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరు కలిసి వచ్చేసారు. మా బుడ్డదాని కోసం వాళ్ళకి స్కూల్ ఉన్నా సరే వాళ్ళు ఎగ్గొట్టేసి మరీ మా బుడ్డదాని కోసం మా పిల్లలు వస్తారు. ఈ ముగ్గురు చాలా బాగుంటారు, చాలా బాగా కొట్లాడతారు, అప్పుడే ఏడుస్తారు, అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఆడుకుంటారు, ఇవన్నీ చేస్తారు ఈ ముగ్గురు కలిసి కోతులు. బాపు మేము వచ్చేసాం కదా అని చెప్పేసి సపోటా పళ్ళు తెంపిస్తున్నాడు. నేను శ్యామ్ లింగంపేటలో ఉంటే ఎప్పుడు కాయలు పట్టినా సరే ఆ కాయలు అప్పుడప్పుడు తెంపేసి వరిగడ్డిలో పెట్టి మాగబెట్టే వాళ్ళం. ఇంట్లో మేము లేకపోయేసరికి ఆ సపోటా కాయలు అనేది ఎవ్వరూ తెంపలేదు. మేము ఇంటికి వెళ్ళిపోయేసరికి ఆ సపోటా పళ్ళు ఫుల్గా మాగేసి కింద పడిపోయి ఈగలు కూడా వచ్చేస్తున్నాయి. ఆ స్వీట్నెస్కి అంతగానం మాగిపోయినాయి. ఎవరైనా పిల్లలు వస్తే తెంపిద్దాం అనుకున్నాడు, కానీ పనిలో పడి బాపు మర్చిపోయాడు. కానీ చాలా చాలా మాగిపోయాయి, మొత్తం కింద పడిపోయాయి. మా ఇంటికి ఎవరో ఒక బొగ్గులతను వస్తే అతని చెట్టు ఎక్కిస్తే చెట్టు ఎక్కడానికి ఇట్లా ముట్టుకున్నాడో లేదో మొత్తం కింద పడిపోతున్నాయి. అంతలా మాగిపోయాయి సపోటా పళ్ళు. మిగిలిన కాయలన్నీ ఇంకొకేసారి కోపించేసాము, మళ్ళీ ఎక్కువ పడతాయి, ఎవరు ఉండరు, మొత్తం మాగిపోతాయని చెప్పేసి. ఆ సపోటా కాయలే కాదండి, మామిడి చెట్టు కూడా ఉంది, దానికి కూడా చాలా కాయలు పట్టేశాయి. ఆ మామిడికాయలతో పాటు సపోటా కాయలు, మిగిలిన ఏమేం కాయలు ఉన్నాయో అన్నీ తెంపించేసాము. చెట్టు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి, అసలు ఎలాంటి పౌడర్లు కానీ ఏవి వేయాల్సిన అవసరం లేదు. చాలా చాలా స్వీట్గా ఉంటాయి మా సపోటా కాయలు.
ఎట్లున్నాయి సపోటా?
ఇక్కడ సపోటా కాయలే కాదండి, మా మధ్యలో మామిడి చెట్టు కూడా ఉంది. మామిడి చెట్టు కూడా చాలా కాయలు పట్టేశాయి. ఇంట్లో ఎప్పుడు ఎవరు కాపలా ఉండరు కదా చెట్లకి, కొంచెం పక్కకి ఎక్కడికి వెళ్ళినా కూడా పక్కింట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు ఎక్కేసి కాయలు అనేది తెంపుకుంటున్నారు. నాని అడుగుతుంది ఎన్ని కాయలు ఉన్నాయి మామిడికాయలు అని. మా బుడ్డది చూడండి, ఒక మామిడికాయ తీసుకొని ఎంత బాగా వస్తుంది, దానిలో ఎన్ని పురుగులు ఉన్నాయో కూడా తెలీదు.
అయ్యో నాకుతుంది ఈడ వాళ్ళితే కడిగిస్తా, కడిగిస్తా, పిండి కోసిస్తుంది.
తిను. నువ్వు తినరా.
నేను ఇప్పిస్తా, తిను, బాగుంటుంది.
గాడ ఉన్న చూడు. దగ్గర పట్టుకో, పట్టుకో. ఊపురా. వెనక్కి జరిపి ఊపు.
ఏ ఎక్కువ ఊపకు నాన్న, అది భయపడుతుంది.
ఏం పడిపోయి ఇప్పటిదాకా.
దగ్గరకు.
రాంబాయ్ వస్తుండే. సఫారాలో పోయి కూర్చుంటాం. సింబాయి కూడా ఎన్నోడు ఇంతవరకు ఆమె. ఎవరు?
కాదు నాని, బోర్ కొట్టకుంటున్నా డైలీ?
కొడితే మరి ఏం చేస్తాం?
ఆహా. కాదు, వంట చేసిపోయి బయట కూర్చుంటుంటారా?
గిన్నెలు గిట్ల అన్ని తోముకొని ఒకనాడు 12కి వండుకొని రాత్రి 8కి లేచిన.
వామ్మో, గంతగానో నిద్ర పోయినావా?
ఆ, ఎవరు లేపలే, నాకు ఆకలి కాలే. ఇక నిద్ర అట్లా వచ్చింది నాకు.
ఎందుకు అట్లా వచ్చింది?
ఏమో, మీ బాబు రెండు మాటలు వచ్చి పోయిందంట. ఇక పండుకున్నాను. అమ్మ, ఎర్రగైందా చూడు.
అయింది ఎర్రగా.
జల్ది జల్ది జల్ది.
మా నాయనమ్మ చేపల పులుసు మామూలుగా చేయదు, సూపర్ చేస్తుంది. మేము ఊరికి వచ్చినామంటే ఆమెకు సంబరం, ఏదో ఒకటి చేసి పెట్టాలి పిల్లలకి అని చెప్పేసి. మేము వస్తామని చెప్పి నిన్ననే తీసుకొచ్చిందంట చేపలు. మొత్తం పొతం చేసి కడిగి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇప్పుడైతే చేపల పులుసు అయితే చేస్తుంది. దానికి కావాల్సినవన్నీ గ్రైండ్ చేసి వేసింది. ఇది కొంచెం మసులుతుంటే చేపలు వేసుకుంటే అయిపోతుంది, అంతేనా?
చూడమ్మా, ఇది ఇంకా జర పోతున్నా గట్టిగా.
ఏ వద్దు.
కోడి కూర. కోడిది.
మరి ఇప్పుడు రొట్టెలు తింటారా?
ఏం పాలు, ఏం పాలేదని.
ఏం అది చారులో తింటారు, అన్నంలో తింటారు. అబ్బా, కారమైంది నాని, కొంచెం కారమైందే.
ఏం కాదు, ఉప్పు సరిపోయలేదేమో.
ఉప్పు
వేస్తా కానీ చారు చారు చాలా.
చాలు. ఇంకొంచెం పోస్తావా?
గిన్నె పోతున్నా, పులుపాగా అయిందా?
కొంచెం పుల్లగా అయింది.
పిల్ల ఇంతవరకు పోలేదు చేస్తుడు మన ఇంట్లో. ఒకనాడు సగము, ఒకనాడు సగం తిన్నారు అంతే. ఎందుకే వస్తూనే ఉంటాయి, ఇంకా ఆడ చేస్తున్నారు కదనే. ఇప్పుడు చూడు, కలిపి చూడు. ఇంకా జర ఇక నాకు రొట్టె పులుసు చేసిపోయి రొట్టెలు చేస్తా.
బాబు కర్బూజా కూడా తెచ్చిండ్రా?
నాలుగు తెచ్చినుండే. ఓ, పిల్లలు వస్తారని అన్ని.
కవర్లో పెడితే బూజు పట్టవా?
కవర్ బయటకు పెట్టు.
కర్బూజా ఎక్కడు నాని?
తెచ్చిండు, కొనుక్కో.
కర్బూజాలు కవర్లో పెట్టి పెట్టకూడదు, బయటికే పెట్టాలి. నీళ్ళు వస్తున్నాం అవే.
ఏం చెట్టుకు?
ఇంకా మేము ఇది ఈ చెట్టు నీకు ఒకటి చెప్పిపోయినా చూడు, నీళ్ళు పోయమని.
ఆ చెట్టు వర్షం పడుతుంది కదా.
వర్షం పడినప్పుడే, లేకపోతే పోవట్లేదా?
పోస్తా పోస్తా, ఉత్తప్పుడు కూడా పోస్తా.
అన్ని డబ్బాలు మిగిలితే ఆ డబ్బాలలో ఇవన్నీ పెట్టినాం. ఇది పుదీనా, ఇదేమో చామంతి, ఇదేమో తోటకూర.
పుదీనా చూడక ఎంత బాగా వచ్చింది.
పుదీనా మస్తు వచ్చింది. ఎవరో పచ్చడి చేసుకోవచ్చు మనం.
చెండు చెండు తెంపుకోవాలి మళ్ళీ.
ఏ చెప్పినవా?
మెల్లగా.
మంచిగా ఉండను ఒకరా.
ఆడుకున్నాం.
చెట్టుకైనా కానీ ఇవి అయినాయా? ఒక్క నిమిషమా, అక్కడికి రండి మీరు. టెంకాయలు కోపించిండు.
అయ్యో, ఒకటే ఉంది కదా.
దాసుకో మూసుకో దొంగలొచ్చిరి, చేతులు ఎక్కడ పాయ పెంటే విచ్చే పాయ చేస్తుంది.
తాగినా.
ఎన్ని తాగినావు? ఇది తాగినావా? మనల్ని ఫోన్ చేస్తుంది.
హాయ్ బేబీ చెప్పు.
Hi baby.
Love you baby.
Yeah, you baby. Happy.
అట్లా అంటారా హ్యాపీ అంటే?
Happy.
పోరడు భలే హుషారున్నాడు. బొగ్గులు ఎక్కడ?
Super super.